హాయ్ వివర్స్, మనం వచ్చేసి ధ్వనుల రాగాలు అనేటువంటిది 26వ లెసన్ చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఎలుక ఏ విధంగా అరుస్తుంది అనేటువంటిది మనం చూద్దాము. అటక మీద ఎలుక పిల్ల కిచ్ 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 అని అరుస్తుంది. ఆకుచాటు రామచిలక రామ్ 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 అని అరుస్తుంది. ఇంటి పైన కోడి పుంజు కొక్కరకో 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 అని అరుస్తుంది. కొలనులోని బాతు క్వాక్ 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 అని అరుస్తుంది. ఉట్టి మీద పిల్లి పిల్ల మ్యావ్ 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 అని అరుస్తుంది. ఊయలలో బుల్లి పాప క్యార్ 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 అని అరుస్తుంది. ఎగురుతున్న కోయిలమ్మ కుహూ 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 అని అరుస్తుంది. ఏరులో కప్ప పిల్ల బెక్క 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 అని అరుస్తుంది. ఐస్ క్రీమ్ బండివాడు ఐస్ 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 అని అరుస్తూ ఉన్నాడు. ఒంటె మీద ఎక్కి మనిషి చల్ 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 చల్, ఓడ మీద సైరను పోయి పోయి పోయి, అవుటు భలే పేలుతుంది డామ్ డామ్ డామ్. ఇక్కడ అభ్యాసాలు చూద్దాము. అటక, కొత్త పదాలు వచ్చేసి అటక, కొలను, ఉట్టి, కోయిల, ధ్వనులు, ఏరు, సైరను. అర్థాలు వచ్చేసి ధ్వనులు శబ్దాలు, కొలను చెరువు, ఏరు వాగు, సైరను కూత.